Bollywood అగ్ర కథానాయకుడు సల్మాన్ ఖాన్కి థ్రెటనింగ్ కాల్స్ అయితే బాగా ఎక్కువైపోయాయి. ఈ నేపథ్యంలోనే ఆయన ఇంటిని బుల్లెట్ ప్రూఫ్ చేయించుకుంటున్నారు. ఈ వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇటీవల ఆయన బుల్లెట్ ప్రూఫ్ కారును కూడా కొన్నారు. అయితే లారెన్స్ బిష్ణోయ్ నుంచి కృష్ణ జింకలను వేటాడిన సందర్భం గురించి లారెన్స్ బిష్ణోయ్ సైడ్ నుంచి బాగా థ్రెటనింగ్ అయితే సల్మాన్ ఖాన్ ఎదుర్కొంటా ఉన్నాడు. ఇటీ ఇటీవల ఆయనకు సంబంధించిన గెలాక్సీ ఇంటి వద్ద కూడా కాల్పులు జరిగినాయి. అయితే ఈ ఎపిసోడ్ మొత్తంలో అలర్ట్ అయిన సల్మాన్ ఖాన్ రెండు కోట్లు పెట్టి ల్యాండ్ క్రూజర్ బుల్లెట్ ప్రూఫ్ కారును కొన్నారు. దాంతోపాటు కేంద్ర ప్రభుత్వం ఆయనకి why category సెక్యూరిటీని కూడా ప్రొవైడ్ చేసింది. ఈ నేపథ్యంలోనే ముందస్తు చర్యల్లో భాగంగా ఆయన ఇంటిని కూడా బుల్లెట్ ప్రూఫింగ్ చేయించుకుంటా ఉన్నారు. అయితే మహారాష్ట్ర ప్రభుత్వం మహారాష్ట్రలో ప్రభుత్వం మారిన తర్వాత లారెన్స్ బిష్ణోయ్ గ్యాంగ్ మళ్ళీ థ్రెటనింగ్ కాల్స్ మొదలుపెట్టిందనే ఆరోపణలు కూడా ఎక్కువ అవుతా ఉన్నాయి. గతంలో చూసుకున్నట్లయితే ఎన్సీపీ శరద్ పవార్ వర్గానికి సంబంధించిన కీలకమైన నేతను కూడా వీళ్ళు హత్య చేయడం జరిగింది. లారెన్స్ బిష్ణోయ్ జైల్లో ఉన్నప్పటికి కూడా తన యాక్టివిటీస్ అయితే ఏవి తగ్గినట్లు కనపడటం లేదు. ఎందుకంటే లారెన్స్ బిష్ణోయ్కి ఎక్కడున్నా కానీ తనకి నాలుగు వందల మంది షార్పెస్ట్ షూటర్లు తన నెట్వర్క్లో ఉన్నారు. వాళ్ళంతా బయటే ఉన్నారు. సో ఎప్పుడైనా లారెన్స్ బిష్ణోయ్ నుంచి కమాండ్స్ వచ్చిన వెంటనే వాళ్ళు ఎవరి మీదైనా అటాక్ చేయడానికి వెనుకాడరు. సో ఈ నేపథ్యంలోనే వాళ్ళ టార్గెట్ ఎప్పుడైనా సల్మాన్ ఖానే కాబట్టి సల్మాన్ ఖాన్ ముందు జాగ్రత్తల్లో భాగంగా తన ఇంటిని అయితే బుల్లెట్ ప్రూఫింగ్ చేయించుకుంటా ఉన్నారు. ఎందుకంటే గతంలో కూడా సల్మాన్ ఖాన్ మీద చాలాసార్లు అటాక్ అయితే జరిగింది. సో ఈ నేపథ్యంలోనే అలర్ట్ అయిన సల్మాన్ ఖాన్ బుల్లెట్ ప్రూఫింగ్ చేయించుకుంటా ఉన్నారు. సో కానీ ఈ నేపథ్యంలోనే ఫ్యాన్స్ నుంచి తీవ్రమైన వ్యతిరేకత కూడా వ్యక్తమవుతా ఉంది. ప్రస్తుతం సల్మాన్ ఖాన్ సికందర్ మూవీలో నటిస్తున్నారు. దీనికి ఏఆర్ మురుగదాస్ డైరెక్షన్ వహిస్తున్నారు.